భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ కలిసి పోటీ కలిసిన వాటి గెలుపు సాధ్యమైంది. భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ వల్లనే మేము ఓడిపోయినామని చెప్పి వారు చెప్పడం వారి యొక్క రాజకీయంగా దిగజారుడు మాటలుగా నేను భావిస్తా ఉన్నాను. ఈరోజు మూడు mlc స్థానాల్లో ఎన్నిక జరిగితే మూడు స్థానాల్లో పోటీ పెట్టలేనటువంటి దివాలా కోరు స్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉన్న మాట వాస్తవమా కాదా? ఈరోజు మూడు చోట్ల పోటీ పెట్టింది భారతీయ జనతా పార్టీ మాత్రమే. కాంగ్రెస్ పార్టీ ఒకే ఒక చోట పట్టభద్రుల దానిలో మాత్రమే పోటీ పెట్టి మిగతా రెండు స్థానాల్లో పోటీ పెట్టకపోవడంలో దాని అంతర్యం ఏందో మరి కాంగ్రెస్ పార్టీ చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు మేము వరంగల్, ఖమ్మం, నల్గొండ స్థానాల్లో పోటీ పెట్టిన భారతీయ జనతా పార్టీ పక్షాన కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ జరిగే టీచర్స్, అదేవిధంగా పట్టభద్రుల రెండింటిలో కూడా పోటీ పెట్టినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. పోటీ పెట్టలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ విషయాన్ని ముందుగా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఒప్పుకోవాల్సిన అవసరం ఉన్నది.